भारत माता की जय। वंदे मातरम। वंदे मातरम। జై బీజేపీ, జై బీజేపీ।
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే ఓటేద్దాం, ఓటేద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం అంబికా గారు.
అంతే, మీరు చెప్పింది మేము సార్. भारत माता की, भारत माता की జై।
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే బీజేపీ బీజేపీ
మన ఓటు. జిందాబాద్। జిందాబాద్।
కమలం పువ్వు గుర్తుకే, కమలం పువ్వు గుర్తుకే. భారతీయ జనతా పార్టీ, భారతీయ జనతా పార్టీ.
కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే, కమలం గుర్తుకే.
మన ఓటు. మన ఓటు. మన ఓటు.
జై బీజేపీ।
గెలిపిద్దాం.
బీజేపీనే గెలిపిద్దాం।
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
బీజేపీనే గెలిపిద్దాం।
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
బీజేపీనే గెలిపిద్దాం। జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై బీజేపీ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, రామ లక్ష్మణ జానకి, భారతీయ జనతా పార్టీ.
మళ్ళా గతంలో అంజన్ ఉండే.
వాళ్ళ ఆయననే వాళ్ళు మంచి కార్యకర్త. ఇక్కడ
ఖచ్చితంగా ఈసారి అవకాశం ఇవ్వండి. మీ అందరూ చెప్పండి, వచ్చిన వాళ్ళు కూడా.
అవును, మా వాళ్ళు గుడి ముందర.
అతను గెలిపించాలి. అందుబాటులో ఉంటాడు కృష్ణన్న కూడా. ఏం అవసరం ఉన్నా కూడా బీజేపీ అన్ని రకాల కృషి కాబట్టి ఒకసారి అవకాశం.
ఈరోజు 25వ వార్డులో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా అంబిక గారు పోటీ చేయడం జరుగుతూ ఉన్నది. ఈ వార్డులో ఈ వార్డు వాస్తవ్యుడు కృష్ణ ముదిరాజ్ గారు ఇంతకుముందు కూడా వారు గెలవడం జరిగింది, చాలా అభివృద్ధి చేయడం జరిగింది. ఈరోజు వారి సతీమణి అంబిక గారి మళ్ళీ పోటీ చేయడం జరుగుతూ ఉన్నది. ఒకవేళ అంబిక గారిని గెలిపిస్తే మాకు ఇప్పుడు ఇక్కడ ఎంపీ గారు ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం మాదున్నది. ఈరోజు ఏ డెవలప్మెంట్ అయినా కూడా ఈరోజు చాలామంది చెప్తా ఉన్నారు, రోడ్లు వేస్తూ ఉన్నాము, మోర్లు కడతా ఉన్నాము, సెంట్రల్ నుంచి డబ్బులు వస్తూ ఉన్నాయి రాష్ట్ర ప్రభుత్వం. కానీ ఏ డబ్బులు వచ్చినా భారతీయ జనతా పార్టీ గ్రామ పంచాయతీకి వచ్చినా మున్సిపాలిటీకి వచ్చినా ఒకటి గుర్తుపెట్టుకోవాలి. హిందూ సోదరులకు అందరికీ చెప్తా ఉన్నాం, భారతీయ జనతా పార్టీ సబ్కా వికాస్ సబ్కా సాత్ అని చెప్పేసి పనిచేస్తూ ఉన్నది. అన్ని విధాలు కూడా మనం డెవలప్మెంట్ చేస్తాము. కృష్ణా ముదిరాజ్ గారు అనుభవజ్ఞులు, ఇంతకుముందు కూడా పనిచేసినారు. వార్డు మీదే కాకుండా తాండూరు యొక్క మొత్తం ముఖ చిత్రం మీద వారికి దృష్టి ఉన్నది. కాబట్టి వారు గెలిస్తే ఖచ్చితంగా కీలకమైన బాధ్యతల్లో ఉంటారు మా పార్టీ తరఫున. కాబట్టి వారిని ఖచ్చితంగా గెలిపించి మీ వార్డుని అభివృద్ధి చేసుకోవాల్సిందిగా కోరుతూ మీరందరూ కూడా 11వ తేదీ నాడు జరిగే ఓటింగ్లో కమలం పువ్వు గుర్తు మీద ఓటేసి అంబిక గారిని అత్యధికంగా ఓట్లేసి అత్యధిక మేయర్తో గెలిపించాలని చెప్పేసి వార్డు సభ్యులందరినీ కూడా పేరు పేరున మిమ్మల్ని కోరుతా ఉన్నాం.
11వ తేదీన జరగబో తాండూరు మున్సిపల్ ఎన్నికల్లో మా భారతీయ జనతా పార్టీ 25వ వార్డు నుంచి బలపరిచినటువంటి అభ్యర్థి అంబికా కృష్ణ ముదిరాజ్ గారిని భారీ మెజార్టీతో కమలం పువ్వు గుర్తుకు ఓటేసి గెలిపించాలని చెప్పేసి ఇవాళ మేము ఇంటింటి ప్రచారం చెప్పడం జరిగింది. కాబట్టి ఇవాళ ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా గతంలో కౌన్సిలర్గా కృష్ణ ముదిరాజ్ గారు ఈ యొక్క వార్డు నుంచే గెలుపొందడం జరిగింది. కాబట్టి గతంలో ఆయన యొక్క పనితీరు చూసినాం. ఖచ్చితంగా ఈసారి ఏది ఏమైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా అంబికా గారిని గెలిపించుకుంటాం, భారతీయ జనతా పార్టీకి మేము మద్దతు ఇస్తామని చెప్పి చెప్పడం చాలా సంతోషకరం. ఉదయం నుంచి తిరుగుతున్నటువంటి పెద్దలు మనోహరరావు గారు, విజయ్ గారు కానీ, కృష్ణ ముదిరాజ్ గారు కానీ, మిగతా అందరూ కూడా ఈ ఇంటింటికి పోయి అడుగుతూ ఉంటే వాళ్ళే చాలా హ్యాపీగా అందరిని రిసీవ్ చేసుకుంటూ మేము ఖచ్చితంగా మా దగ్గటి అనుకూలమైనటువంటి వ్యక్తి, అందరికి అందుబాటులో ఉండే వ్యక్తి, అందరిని ఆత్మీయంగా పలకరించేటటువంటి వ్యక్తి కాబట్టి ఖచ్చితంగా వారిని మేము మంచికి చెడుకు ఇక్కడ అన్నిట్లలో ఉండి తానై అన్ని రకాలుగా బాధ్యత తీసుకున్నటువంటి వ్యక్తి కాబట్టి ఈసారి ఖచ్చితంగా కౌన్సిలర్ గెలిపిస్తామనేటటువంటి మాట కూడా చాలా సంతోషకరం. ఏదేమైనా మిగతా వాళ్ళలో కూడా చాలా మంచి వాతావరణం ఉంది. ఖచ్చితంగా ఆ దిశగా భారతీయ జనతా పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థులను అందరినీ కూడా గెలిపించాలని చెప్పేసి తాండూరు పుర ప్రముఖులు వాసులందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.
ఈరోజు 25వ వార్డుకి వచ్చాం. 25వ వార్డు ఇంతకుముందు కృష్ణ గెలిచిన వార్డే. అదేవిధంగా ఇప్పుడు అంబిక నిలబడుతోంది. అంబిక విజయదుందుభి మోగించడం సత్యం అనే విషయం అందరికీ తెలుసు. అయినా కూడా అందరం కష్టపడి పనిచేస్తున్నాం. ఇక్కడ ఉండే వార్డు ప్రజలు వారిని ఆశీర్వదిస్తారు. ఎందుకంటే ఈరోజు ఏ చిన్న రూపాయి వచ్చినా, ఒక్క రూపాయి వచ్చినా రాష్ట్ర ప్రభుత్వం మున్సిపాలిటీకి ఈ 5 సంవత్సరాల్లో విధిలించింది ఏమీ లేదు. ఇంతకుముందు 2 సార్లు మున్సిపాలిటీని గెలుచుకున్నాం. చైర్మన్ అయిన వాళ్ళు ఎవరు కూడా నెల నెల మీటింగ్ పెట్టలేని పరిస్థితి. గ్రూపుల రాజకీయంతో కొట్టుకు చచ్చారు కానీ తాండూరు మున్సిపాలిటీ అభివృద్ధి చెందలేదు. అట్లాంటి పరిస్థితిలో ఈరోజు బీజేపీ ముఖ్యంగా యువకుల్ని, ముఖ్యంగా 19 మంది బీసీలని ఇక్కడ నిలబెట్టడం జరిగింది. బీసీల తరపు నుండి ఈరోజు బీసీ ప్రధానమంత్రి ఉండి ఇక్కడ కూడా బీసీల రాజ్యం తెస్తామని చెప్పేసి మేము చెప్తా ఉన్నాం. అదేవిధంగా ఈరోజు బీజేపీ విజయ దుందుబి మోగిస్తుందని చెప్పేసి చైర్మన్ స్థానాన్ని కూడా బీజేపీ ఆక్యుపై చేసుకుంటుందని చెప్తూ, అదేవిధంగా ఈరోజు కార్యకర్తలు చాలా శ్రమపడి పనిచేస్తున్నారు. వాళ్లకు మేమందరికి కూడా వాళ్ళకి అభినందనలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ స్థానాన్ని గెలుస్తామని చెప్పేసి ఘంటాపథంగా మేము చెప్తూ ఉన్నాం. భారతీయ జనతా పార్టీ మోడీ నాయకత్వం, అదేవిధంగా దేశమంతా ఒకవైపు పోతే తాండూరు వేరే వైపు పోదు, దేశం జతకే తాండూరు ఉంటుందని భావిస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
25వ వార్డు నుండి అంబికా కృష్ణ ముదిరాజ్ గారు బీజేపీ పార్టీ నుండి నిలబడ్డాము. మాకు అందరూ ఆదరాభిమానాలు అందుతున్నాయి. మాకు అందరూ మేము ఎన్నంటే ఉంటామని చెప్తున్నారు. అందరి ఆశీస్సులతో మేము ముందుకెళ్తున్నాం.
శ్రీరామ్. 2005 సెప్టెంబర్లో ఈ వార్డు ప్రజలు నన్ను ఎంతగా ఆదరించినరో అంతకన్నా ఎక్కువ స్థాయిలో ఈరోజు ప్రతి కార్యకర్త అన్నా నువ్వు ఉంటే మేము మీ వెంట ఉంటామని చెప్పేసి వాళ్ళకి ఎన్నో ప్రలోభాలకు పెట్టినా, ఎంత భయపెట్టినా కూడా ఈరోజు మళ్ళీ నా ఎంబడి 33, 35 మంది కార్యకర్తలు ఈరోజు నా ఎంబడి రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నా తరఫున ఈ వార్డులో ఉన్నటువంటి చాలామంది పెద్ద మనుషులు మీరు సైలెంట్గా మంచిగా పనిచేస్తూ ఉన్నారు. మీరు ఈ వార్డుకు కావాల్సినటువంటి ముఖ్య నాయకుడిగా ఇప్పుడున్నటువంటి సమయంలో మీరే కరెక్ట్ అయిన మనిషి అని చెప్పేసి ఇందాక 5 మంది నేను అందుకే లేట్ అయ్యి రావడం జరిగింది. ఇది 10 గంటల 10:30కి కార్యక్రమం అయిపోవాలి. యాక్చువల్లీ అందరు కూడా నన్ను పిలిచి మీరు వెళ్ళండి అని చెప్పేసి వారే ఆశీర్వదిస్తున్నారు. కాబట్టి ఈ గెలుపు మాకు తథ్యం అనే చెప్తా ఉన్నాము. ఇందులో భాగంగా భారతీయ జనతా పార్టీ తరఫున నేను ఏదైతే 2005లో గెలిచినో నా హయాంలో అప్పుడు 1,80,00,000 రూపాయల వర్కులు చేయడం జరిగింది. మోరీలు కానివ్వండి, డ్రైనేజీలు కానివ్వండి, సీసీ రోడ్లు కానివ్వండి, పెన్షన్లు కానివ్వండి, ఇందిరమ్మ ఇండ్లు కానివ్వండి, మా పీరియడ్లోనే అయినాయి తప్ప ఆ తర్వాత మళ్ళీ ఏం కూడా కాలేదు. మేము స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్ ద్వారా ఇక్కడ ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్ ఉంది, అది అంతకుముందు ఆర్డీఓ ఆఫీస్ కాకుండా ఖాళీగా ఉన్నటువంటి ప్రాంతంలో మేము స్కిల్ డెవలప్మెంట్ పేరుతో ఇక్కడ సిస్టర్ వర్కులు చేయించినాము, టైలరింగ్ ట్రైనింగ్ నేర్పించినాము. దాని ద్వారా మా వార్డులో దాదాపు 20 మంది ఈరోజు ఉపాధి పొందుతూ ఉన్నారు. వాళ్ళందరూ కూడా అన్న మీ పీరియడ్లోనే మేమందరము ఈ యొక్క కార్యక్రమం నేర్చుకొని మేము ఉపాధి పొందుతున్నామన్న, మా ఓట్లు మీకు తప్పకుండా పడతాయని చెప్పేసి వాళ్ళు ఇంతసేపు అనడం జరిగింది. కాబట్టి ఈ వార్డు ప్రజల యొక్క రుణాన్ని మళ్ళోసారి తీర్చుకునే అవకాశం నాకు దక్కింది. అందరినీ కూడా మరొకసారి ఇంకా ఉత్సాహంతో మమ్మల్ని ఓట్లేసి ఆశీర్వదించి గెలిపించాలని చెప్పి సవినయంగా ఈ వార్డు ప్రజలతో విన్నవించుకుంటున్నాను. అదేవిధంగా పార్టీ మళ్ళీ నాకు ఈ అవకాశం కల్పించేందుకు భారతీయ జనతా పార్టీకి కూడా మరొక్కసారి కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.